కర్నూలు జిల్లా పెద్ద కడబూరు మండలం చిన్న తుంబలంలో నూతన సొసైటీ చైర్మన్ గా నర్సప్ప ప్రమాణ స్వీకారం చేశారు ఈ కార్యక్రమానికి గౌరవ అతిథిగా మంత్రాలయం టీడీపీ ఇన్చార్జ్ ఎన్ రాఘవేంద్రారెడ్డి హాజరై శుభాకాంక్షలు తెలిపారు సొసైటీని ఆదర్శంగా మార్చి ఇతరులకు మోడల్ గా నిలవాలి అని బీజేపీ కోసం కష్టపడిన వారికి నామినేటెడ్ పదవులు రావటం గర్వకారణమని మండల అధ్యక్షుడు బసలదొడ్డి ఈరన్న అన్నారు రైతులకు ఎరువులు విత్తనాలు సమయానికి అందేలా కృషి చేస్తానని నూతన చైర్మన్ నర్సప్ప హామీ ఇచ్చారు ఒక బాధ్యతగా ప్రజా సేవకి అంకితం కావాలి తప్ప ఇంకొక ఆలోచన రాకూడదు మనకి కాబట్టి మనం అందరూ కూడా అదే విధంగా మీరు డైరెక్టర్లుగా మీరు కూడా ఆయనకు ఎన్నుండి మీరు సీనియర్లు ఆయన ఏదైనా పొరపాటు పోతే కూడా మీరు కూడా ఆయనకి తోడ్పాటుగా ఉండి అందరూ కూడా అందరు కలిసి ఈ సొసైటీని మంచి అభివృద్ధి తీసుకురావాలని చెప్పి అంటే నాకు కూడా తెలియదు జిల్లాలోనే మొదటి స్థానం ఉమ్మడి జిల్లాలో రెండో స్థానం ఉందంటే ఆ స్థాయిని ఏ మాత్రం కూడా తగ్గకుండా ఈ సొసైటీని ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత మీపై ఉంటుంది ఖచ్చితంగా మీకు ఏ సహకారం కావాలన్నా రైతులకు డబ్బులు తక్కువ పడినాయంటే అది నేను చైర్మన్ వారితో మాట్లాడి మీకు ఎంత కావాలంత లోన్లు ఇప్పించే బాధ్యత మాది రైతులకు మాత్రం ఏ మాత్రం కూడా మీరు తగ్గకుండా వాళ్ళకి అందించవలసిన బాధ్యత మీపై ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నా అదే విధంగా అన్నగారు చెప్పి చిక్కా అన్నగారు చెప్పినట్లు రోడ్డు అయితే ప్రతి చంద్రబాబు నాయుడు సార్ గారిని అయితేనేమి మా లోకేష్ బాబు గారిని అయితేనేమి ఎప్పుడు కలిసినా నేను అడిగేది ఒకటే ఆ ఎమ్మెగినూరు కోసి రోడ్డే అడగడం జరిగింది ఖచ్చితంగా ఈసారి మళ్ళా బడ్జెట్ నిన్ననే చూశాను ఆ బడ్జెట్లో అయినా ఖచ్చితంగా సాధించుకోవాలనేది నా ఆశ మీ అందరూ కృషితో నియోజకవర్గాన్ని అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపించే బాధ్యత నాదే అని చెప్పి తెలియచుకుంటున్నా అదేవిధంగా అన్నగారు చెప్పినటువంటి బాపురం గ్రామంలో సిసి రోడ్డు తర్వాత చిన్న సిపిఎం ఆఫీసు నుండి ఎల్లప్పాది గుడి వరకు ఒక రోడ్డు అడిగాడు బసల్దోడి గ్రామంలో ఎస్ఎస్ ట్యాంక్ నుండి ఎస్ఎస్ ట్యాంక్ ద్వారా మంచినీటి అందించవలసిందిగా కోరారు అదేవిధంగా ఓంనగర్ నగర్ పులిగెనమ చిన్న తుమ్ములం అన్ని గ్రామాలకు తా తాగునీరు అందించాలని చెప్పి కోరడం జరిగింది అదే విధంగా ఎమ్మెగినూరు నుండి కమ్మలు తినేది రోడ్డు ఇందాకే చెప్పాను కల్లకుంట నుండి ముచ్చగిరి వరకు తార్ రోడ్డు వేయాలని అడగడం జరిగింది పెద్ద మండలంలో అన్ని గ్రామాల్లో సిసి రోడ్లు డ్రైనేజీలు వేయాలని కోరడం జరిగింది పెద్ద కడుపురం మండలం బయచేర వరకు తారనాడు కూడా కోరడం జరిగింది ఖచ్చితంగా నేను నీకు మాటిస్తున్నానన్నా మీరు ఏదైతే చెప్పారో చంద్రశేఖర్ గారు కూడా యాదవ్ కులానికి సంబంధించిన వ్యక్తి ఆయన కూడా తెలుగుదేశం పార్టీకి సేవ చేశాడు కాబట్టి ఈరోజు బీసీ నాయకుడుగా ఆయన కూడా ఎన్నుకోవడం జరిగింది తెలుగుదేశం పార్టీని నమ్ముకొని ప్రతి ఒక్కరికి కూడా వన్ బై వన్ నేను ఏదైతే చెప్పానో వాళ్ళందరికీ కూడా న్యాయం జరుగుతుంది ఈ రోజు కాకపోయినా ఇంకో రోజైనా ఖచ్చితంగా అందరికి న్యాయం జరుగుతుంది కొన్ని సందర్భాల్లో కొంతమంది కోల్పోవచ్చు కోల్పోయినంత మాత్రాన అధైర్యపడాల్సిన అవసరం లేదు ఖచ్చితంగా ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది నాలుగు సంవత్సరాలే కాదు వైసీపీ ప్రభుత్వం వస్తదని కానీ వాళ్ళందరికీ కూడా ఒకటే చెప్తా అది భూస్థాపితం అయింది మళ్ళా కలగనే కలగనాల్సి ఉండే వాళ్ళు వైసీపీ వాళ్ళు మా ప్రభుత్వం వస్తుంది అని చెప్పి కలలుగనాలి తప్ప ఆ కళలు ఎప్పుడు నెరవేరు అని చెప్పి తెలియజేస్తున్నాం కాబట్టి మేము మా సాయి శక్తుల ఎంత వరకు అవుతుందో అంతవరకు నేనే కాదు నా కుటుంబంలో నా తమ్ముళ్ళు నా కొడుకులు కూడా ఈరోజు రోజు ప్రజాసేవకి అంకితం అవ్వాల్సి వచ్చింది ఎందుకంటే ఈ నియోజకవర్గంలో మార్పు తీసుకురావాలనే ఉద్దేశంతోనే నా కుటుంబం మొత్తం కూడా మీ సేవకి అంకితం చేశాను చదువుకున్న పిల్లలు కూడా ఏదైనా ఉద్యోగాలు చేసుకుంటా అంటే లేదు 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 మనం ఏదైతే అనుకున్నామో అది సాధించే వరకు ప్రజలకు సేవ చేయాలి ప్రజల ప్రజల్లో ఉన్నటువంటి మార్పుని కూడా తీసుకురావాలని చెప్పి ఉద్దేశంతోనే నా కొడుకు నా తమ్ముని కొడుకులు కూడా ఈరోజు మీ సేవకి అంకితం అయ్యారని చెప్పి తెలియకుంటున్నా ఎప్పుడైనా ఏ క్షణం వచ్చినా ఖచ్చితంగా మా కుటుంబంలో ఎవరో ఒకరైతే మీకు అందుబాటులో ఉంటారు మా మండల నాయకులు అందుబాటులో ఉంటారు మా మండల నాయకుల దగ్గర ఫస్ట్ మన గ్రామంలో గ్రామ నాయకుడి దగ్గరికి వెళ్ళి ప్రజల సమస్యలు తీర్స్తే సరే అక్కడ కూడా కాలేన సమయంలో మండల నాయకులు ఉంటారు మండల నాయకుల దగ్గర కూడా కాలేనప్పుడు నేనుంటా నా కుటుంబం ఉంటుంది అని చెప్పి మీ అందరికి హామీ ఇస్తున్నా కాబట్టి మా నరసప్ప గారు కూడా తెలుగుదేశం పార్టీ ఏదైతే నీకు అప్పచెప్పిందో ఆ పదవికి ఈ సొసైటీకి మంచి పేరు తీసుకురావాలా ఏ రైతు కూడా మండల నాయకులకు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మసోదరుడు విష్ణువర్ధన్ గారికి సిపిఎం మల్లయ్యన్న గారికి టికా గారికి అన్ని గ్రామాల నుండి వచ్చిన తెలుగుదేశం నాయకులకు కార్యకర్తలకు ఈ సొసైటీ పరిధిలో ఉన్న రైతులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా ముఖ్యంగా పత్రికా సోదరులకు పోలీస్ సిబ్బందికి సొసైటీ సిబ్బందికి వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా ఈరోజు నరసప్ప గారు